ఓం శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. భక్తులందరికీ నమస్కారం. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మూడవ నెల జ్యేష్ఠమాసం. ఈ జ్యేష్ఠమాసాధిపతిని వృషభాధిపతి అంటారు. వృషభాధిపతి ఇంద్రుడు. ఈ రోజు నుంచి కూడా గ్రీష్మ ఋతువు మొదలవుతుంది. గ్రీష్మము అంటే తాపము అని అర్థం. పెద్దలు అంటూ ఉంటారు, జ్యేష్టం కాష్టం కాల్చేస్తుందిరా అని. అంచేత ఈ మాసంలో ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అంచేత ఈ మాసంలో సాధ్యమైనంత వరకు మజ్జిగను తీసుకుంటూ ఉండాలి. ఇదేమిటంటే పంతులు గారు జాతకాలు చెప్పడం మానేసి మజ్జిగ తాగండి, మంచినీళ్ళు తాగండి అని చెప్పేసి అంటున్నారంటే, దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన చిదేత జ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయే. మనకి భక్తికి భగవంతుడికి మధ్యలో వారధి ఈ దేహం. ఈ దేహాన్ని మనం ఎంత చక్కగా చూసుకుంటే అది అంత సహకారంగా భగవంతుడి యొక్క పూజాధికములు నిర్వర్తించే విధంగా ఉంటుంది. మన హైందవ సాంప్రదాయంలో చెట్టుకు పూజ చేస్తాం, పుట్టకు పూజ చేస్తాం, ఆవుకు పూజ చేస్తాం, ఏనుగుకు పూజ చేస్తాం. అంచేత ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతహితప్రదాం. ఈ జ్యేష్ఠమాసం లక్ష్మీదేవికి చాలా విశేషమైనటువంటిది మాసం. ఈ మాసంలో నిర్జల ఏకాదశి అదొక వ్రతం. అలాగే వటసావిత్రి వ్రతం స్త్రీలు ఆచరిస్తారు. ఎందుకు ఆచరించాలట? ఐశ్వర్యం యత్ ప్రసాదేన సౌభాగ్య ఆరోగ్య సంపద శత్రుహాని ప్రవమోక్ష స్తూయతే సానకుంజరై. ఏది నిజమైనటువంటి ఐశ్వర్యం? ఏ పని చేయడం వల్ల మనకు ఆనందము, ఏ పని చేయడం వల్ల మనకి ఆయుష్, నలుగురు మన కోసం చేసేటటువంటి ప్రార్థన, ఇదే భగవద్గీత. అంచేత ఎందుకు ఆరోగ్యంగా ఉంచుకోవాలి? ఈ పూజలు పురస్కారాలన్నీ కూడా ఆరోగ్యం కోసం. దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన చిదేద జ్ఞాన నిర్మాణ్యం సోహం భావేన. ఈ యొక్క జ్యేష్ఠమాసంలో స్వామివారికి జ్యేష్ఠాభిషేకాలను చేస్తారు, అలాగే జ్యేష్ఠ ఉత్సవాలు చేస్తారు.
సప్తమి, అష్టమి, నవమి, అలాగే దశమి, ఏకాదశి, ద్వాదశి. ఈ జ్యేష్ఠ పున్నమి అంటే ఈ జ్యేష్ఠ మాసంలో వచ్చేటటువంటి జ్యేష్ఠ నక్షత్రం జ్యేష్ఠ పున్నమి నాడు వస్తుంది. జ్యేష్ఠ నక్షత్ర ప్రయుక్త పున్నమి జ్యేష్ఠమాసం. ఈ జ్యేష్ఠ నక్షత్రంలో వచ్చేటటువంటి పున్నమి నాడు అమ్మవారి యొక్క పూజ చేయడం, అలాగే సముద్రానికి హారతి ఇవ్వడం చాలా విశేషమైనటువంటి. సముద్రం ప్రహినోమి స్వాంయోనిమిపగచ్చత అచ్ఛిద్ర ప్రజయా భూయాసం ఆపరాసేచి మత్పయ. సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి. అమ్మవారు సముద్రరాజుడి యొక్క తనయ శ్రీరంగధామేశ్వరి. అంచేత ఈ మాసంలో ఉండేటటువంటి పర్వదినాలన్నీ పురస్కరించుకుని అమ్మవారి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది ఈ మాసంలో ఆనందంగా ఐశ్వర్యంతో తులతూగండి. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః.